హాయ్ అండి అందరికీ, జై Sriram. Welcome back to my channel. ఈరోజు అయితే గార్డెన్లో మంచి మంచి హార్వెస్ట్ ఉందండి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ టై టబ్లో పాలకూర వేసుకున్నాను. చిన్న చిన్న మొలకలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో కొన్ని టమాటాలు వచ్చినాయి. ఇదిగోండి, ఇవి టమాటా చెట్లు. ఇవి కొంచెం పెరిగిన తర్వాత తీసి అయితే వేరే దగ్గర అయితే నాటు వేసుకుంటానండి. ఇంకా పాలకూర అయితే చూడండి, చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. ఇందులో ఒక పాలకూర విత్తనం ముందే పడి వచ్చినట్టుందండి. పాలకూర అయితే చూడండి, ఈ ఒక్క చెట్టుకి ఎంత హెల్దీగా ఉందో, ఎంత బాగుందో అండి. ఈ టబ్బు పక్కనే ఇంకో టై టబ్బులో అయితే కొత్తిమీర వేసుకున్నానండి. ఎంత మంచిగా వస్తుందో. ఇంకా ఇందులో ఈ పక్కనైతే రాలేదు కొత్తిమీర, ఇంకా ఈ పక్కనైతే మంచిగా వచ్చింది. ఇందులో ఒక టమాటా చెట్టు వచ్చింది. ఇంకా ఇవైతే టమాటాలు అవుతాయో మరి రామలకలు అవుతాయో చూద్దామండి. కొత్తిమీర అయితే చూడండి ఎంత మంచిగా వచ్చిందో, స్మెల్ అయితే ఎంత బాగుంటుందో. దీన్ని ఇలా కదిపితే చాలండి, ఎంత మంచి వాసన వస్తుందో. దీని చుట్టుపక్కల అయితే సూపర్ వస్తుంది. ఇంకా ఇవైతే సీడ్స్ అయితే బయట నుంచి తెచ్చుకునేవి కాదు, మనం రెగ్యులర్గా ఇంట్లో అయితే వాడుకుంటాం కదా కొత్తిమీరలు. ఇంకా అవే తెచ్చి గార్డెన్లో వేశాను. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇక్కడైతే చూడండి పచ్చిమిర్చి చెట్లకి ఎంత మంచిగా వచ్చినాయో పచ్చిమిర్చిలు అయితే. ఇవి రెండే ఉన్నాయండి గార్డెన్లో పచ్చిమిర్చి మొక్కలు అయితే. ఇంకా రెండింటికే చూడండి ఎంత హెల్తీగా వచ్చినాయో, ఎంత బాగున్నాయో కదండి. ఇంకా ఇవైతే తెంపుకుందామండి. ఇది సెకండ్ హార్వెస్ట్ అనుకుంటా అండి. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాను. అవి పండు పండేదాకా ఉంచేసి తెంపుకున్నానండి. ఈ చెట్లకైతే ఇది రెండో కాపండి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి పచ్చిమిర్చిలు అయితే. అన్నీ హార్వెస్ట్కి రెడీ అయినాయి. ఇంకా రెడీ అయినాయి మొత్తం తెంపుకున్నానండి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి పచ్చిమిర్చీలు, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ హార్వెస్ట్ ఇంకా పచ్చిమిర్చితోనే స్టార్ట్ చేశానండి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఈరోజు అయితే హార్వెస్ట్ చాలా ఉంది. ఇక్కడ ఒకటి చూపిస్తానండి చూడండి. ఇదైతే నేల పైన ఉన్న తోటకూర చెట్టు అండి. ఎంత బలంగా వచ్చిందో చూడండి, ఎంత పెద్ద పెద్ద కాడలు. చాలా అంటే చాలా హైట్ అయిపోయింది. గార్డెన్లో ఏది వచ్చినా కానీ ఇంత హెల్తీగా వస్తాయండి. నేను వాటికైతే అంతగానం ఏమి ఇచ్చింది లేదు, ఏం లేదు, కానీ ఇవైతే మంచిగా వస్తాయి, మంచిగా ఇస్తాయి నాకైతే కూరగాయలు. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. ఇంకా ఇలా తెంపేసుకొని అలా వండేసుకోవడమే అండి ఇంట్లో అయితే. ఇంకా ఇదైతే హార్వెస్ట్ అయితే చేసుకుందాం.
ఎంత ఫ్రెష్గా ఉందో. చాలా రోజులు అవుతుందండి గార్డెన్లో తోటకూర హార్వెస్ట్ చేసుకోక అయితే. ఇలాంటి ఒక రెండు మూడు చెట్లున్నా సరిపోతాయి, ఒక ఫ్యామిలీకి సరిపడా తోటకూర అయితే వస్తుంది. ఎంత బలంగా వచ్చిందో చూడండి చెట్టు. ఈ చెట్టుకైతే ఇదే ఫస్ట్ టైం అండి హార్వెస్ట్ చేసుకోవడం, అందుకే ఇంత పెద్దగా అయిందేమో. ఇక్కడ వరకు అయితే ఇరిచేస్తున్నాను. పైకంతా పూత వస్తుందండి, అందుకే విరిచేసాను. మొత్తం బోడ బోడ అయిపోయింది. ఈ పెద్ద పెద్దగా ఉన్న ఆకులు ఇంకా తెంపి పారేస్తే మళ్ళీ చిగురు అయితే వస్తుంది. ఇంత పెద్దగా ఉన్నాయి, వండుకోవడానికి అంతగా బాగుండవండి. ఒక చెట్టుకే ఇంత వచ్చింది, ఇంకా ఉందండి. ఇక్కడ ఒకటి చూపిస్తానండి. ఇది కూడా ఇంకో తోటకూర మొక్క. ఇంకా సీడ్స్ అయితే నా దగ్గర లేవు తోటకూర సీడ్స్, అందుకని ఇది సీడ్స్ కోసమని ఇలాగే ఉంచేసాను చూడండి. పూత మంచిగా వచ్చింది. ఇవి ఇలా అంటే సీడ్స్ అన్నీ రాలిపోతున్నాయి. ఇంకా ఇవి కొంచెం ఎండిన తర్వాత అయితే కట్ చేసుకొని సీడ్స్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ ఇది ఇంకో తోటకూర మొక్క అండి. ఇది కూడా చూడండి ఎంత హెల్దీగా ఎంత బలంగా వచ్చిందో. ఇంకా పైన అయితే పూత వస్తుంది. ఇక్కడ లేత లేతగా ఉంది, ఇది తెంపుకుందాం. లేతగా ఉంది ఈరోజు తోటకూర. ఇది కూడా పైన పూత అయితే వచ్చింది కదండి, ఇది కూడా తుంచేస్తాను. పూత వస్తే ఏంటంటే ఇంకా అంత మంచిగా రాదు తోటకూర, అందుకనే తెంపేశాను. ఇదిగోండి తోటకూరతోనే బుట్టంతా నిండిపోయింది నాకైతే. ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగుంది. ఇదైతే గార్డెన్లో లేకుండే, ఇంకా వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని అయితే గార్డెన్లో పెట్టుకున్నాను ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇక్కడేమో పింక్. ఇక్కడైతే టమోటాలండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, ఒకే గుత్తికి ఎన్ని గానం ఉన్నాయో చూడండి. ద్రాక్ష గుత్తుల్లాగా ఉన్నాయి కదా. ఇంక ఇవైతే తెంపుకుందాం. ఇది ఒకటి దూరగా అయింది, అందుకని ఇది కూడా తెంపుతున్నాను. అమ్మ మూడు వచ్చిన చేతి నిండిపోయింది చూడండి నాకైతే. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో టమాటాలు.
ఈ టమాటాలు అయితే చాలానే వచ్చినుండే, కానీ ఇంకా సగం పందికొక్కులు తినేస్తున్నాయి, సగం అయితే నాకైతున్నాయండి. ఇంకా అందుకని ఈసారి మరీ ఎక్కువ లేవు టమాటాలు, కొన్నే వచ్చినాయి. ఇంకా కాయలు అయితే ఉన్నాయిలేండి, బాగానే ఉన్నాయి కాయలు. ఇక్కడ కొంచెం కరివేపాకు ఉంది చూడండి, ఫ్రెష్గా ఎంత బాగుంది చూడండి, తెంపుకుందాం ఇది కూడా. ఇదిగోండి ఈరోజు కొన్నే వచ్చినాయి టమాటాలు, పర్లేదులేండి కేజీ వరకు అయితే అవుతాయి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. ఇది కరివేపాకు. ఇదిగోండి ఇన్ని టమాటాలు వచ్చినాయి ఈరోజు. ఇంకా కొంచెం ఫ్రెష్గా కరివేపాకు. ఇక్కడైతే చూడండి బెండకాయలు ఎన్ని గానం ఉన్నాయో, చాలా ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్లో బెండకాయలు అయితే మంచిగా వస్తాయి. ఇక్కడ కొన్ని అయితే రాములక పళ్ళు ఉన్నాయండి, రాములక పళ్ళు తెంపుకుంటున్నాము. బుడ్డి బుడ్డిగా భలే ఉంటాయండి, చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇవి కొన్ని ఎక్కువ వస్తే ఇంకా టమాటా చారులాగా అయితే చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొన్ని వచ్చినాయి కాకపోతే. ఇక్కడైతే బెండకాయల హార్వెస్ట్ అయితే స్టార్ట్ అండి. ఇంకా ఈరోజు అయితే బెండకాయలు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇవి థర్మకోల్ బాక్స్లో పెట్టుకున్న బెండ చెట్లు అండి. ఈ బెండ చెట్లకి ఇది రెండో హార్వెస్ట్ అనుకుంటా. ఈసారి అయితే మంచిగా వచ్చింది హార్వెస్ట్. అన్నీ లేత లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న గార్డెనే కానీ హార్వెస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇక్కడనే ప్లేట్ నిండిపోయింది. ఇంకా ఒక దగ్గర కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఇన్ని వచ్చినాయి ఒక దగ్గరే, ఇంకో దగ్గర కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం అవి కూడా. చూడండి ఇక్కడ కూడా ఎంత మంచిగా ఉన్నాయో. ఈసారి బెండకాయ పంట కూడా గార్డెన్లో మంచిగా వచ్చిందండి. మనం ఏదైనా పని చేస్తే అది సక్సెస్ అవుతే ఫుల్ హ్యాపీ ఉంటాం కదా, నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఈసారి బెండకాయలనే కాదండి, నేను పెట్టుకున్న చెట్లన్నీ మంచి మంచి కూరగాయలు అయితే ఇచ్చాయి నాకైతే. వామ్మో ఈరోజు చాలానే వస్తున్నాయి బెండకాయలు, ఇన్ని వస్తాయని నేను కూడా అనుకోలేదండి.
పెట్టుకునే కొన్ని చెట్లు అయినా బెండకాయలు అయితే మంచిగా వచ్చినాయి. ఇదిగోండి ఇన్ని గానం వచ్చినాయి. కేజీ అవుతాయండి ఇవైతే, అన్ని గానం వచ్చినాయి. ఇక్కడైతే బీరకాయ అండి. బీరకాయలు రెండు వచ్చినాయి ఈరోజు గార్డెన్లో. ఇంక ఇవైతే తెంపుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి జాలిపైన మంచిగా పడుకున్నట్టుగా ఉంది. దీన్ని అయితే తెంపుకుంటున్నాను. రెండు బీరకాయలు వచ్చినాయి. ఈసారి బీరకాయలు అంతా హెల్దీగా అయితే రాలేదండి. చూడండి వంక టింకరగా వచ్చింది. ఇక్కడైతే బీర పిందెలు పడుతున్నాయి చూడండి. వీటిని అయితే ఇలా ఉన్న పిందెల్ని ముట్టుకోవద్దంట, ముట్టుకుంటే ఎండిపోతాయంట. చాలా బీరకాయలు అయితే ఎండిపోయినాయండి. ఒకటి రెండు అలా వచ్చినాయి అంతే. బీర పిందెలు అయితే కొన్ని వందల బీర పిందెలు పడ్డాయి కావచ్చు. అన్నీ ఇలా పండు బారిపోయినాయి ఎక్కువగా. ఇంకా అవన్నీ బీరకాయలు కాస్తే అయితే కొన్ని కిలోల బీరకాయలు హార్వెస్ట్ చేసుకునేదాన్నేమో. మొత్తం పండు బారిపోయినట్టు అయి ఎండిపోయినాయి. ప్రస్తుతానికి కొన్ని అయితే వస్తున్నాయిలేండి. ఇదిగోండి మనకు వచ్చిన బీరకాయలు ఇవి. ఇవైతే బెండకాయలు, కొన్ని రాముల కప్పలు. ఇప్పటికి ఇంకా బెండకాయలు, బీరకాయలు, టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా ఉన్నాయి రండి తెంపుకుందాం. ఇక్కడైతే చూడండి చిక్కుడు చెట్టుకు చిక్కుడుకాయ ఎంత గుత్తులు గుత్తులుగా ఉందో చూడండి. చాలా ఉందండి ఈరోజు. ఇంకా ఇదంతా హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. ఇంతకుముందు అయితే గార్డెన్లో గార్డెన్ అంతా హార్వెస్ట్కి రెడీ అయిన తర్వాత ఇంకా వీడియో షూట్ చేయడం వీలు కాక మొత్తం కూరగాయలు అయితే తెంపుకున్నానండి. ఈసారి కొంచెం వీలు చేసుకొని మరీ అయితే కూరగాయలు అయితే తెంపుకుంటున్నాను. అన్నిసార్లు వీడియో తీస్తూ తెంపడం అంటే వీలు అవ్వట్లేదండి. ఇంకా కొన్ని కొన్నిసార్లు కొన్ని కూరగాయలు అయితే వీడియో షూట్ చేయకుండానే తెంపుకుంటున్నాను. ఈసారి అయితే చూడండి చిక్కుడుకాయ ఎంత గుత్తులు గుత్తులు వచ్చిందో. ఈ చిక్కుడు విత్తనం అయితే చాలా మంచిగా ఉంటుందండి. అందుకనే ఎప్పటికప్పుడు గార్డెన్లో విత్తనాలు అయితే సేవ్ చేసుకొని ఎప్పుడు ఇదే చిక్కుడు అయితే వేసుకుంటున్నాను గార్డెన్లో. చూడండి ఎంత మంచిగా వస్తుందో చిక్కుడుకాయ. ఈ మాత్రం వస్తే సరిపోతుంది కదండి. ఇంకా వెరైటీ వెరైటీ పండించకుండా మనం ఏదైతే తింటామో, ఏదైతే మంచిగా వస్తుందో అదే పండించడానికైతే ఇష్టపడతాను నేనైతే. ఎక్కువ వెరైటీలు పండించాలి అన్నట్లు ఏం అనుకోను నేను.
ఇంకా వచ్చింది ఇలా మంచిగా వస్తే సరిపోతుంది కదండి. ఇదిగోండి ఈరోజు చిక్కుడుకాయ మొత్తం ఇంత వచ్చింది. ఒకటే చెట్టు ఉందండి గార్డెన్లో. ఇంత మంచిగా ఫ్రెష్గా వచ్చిందో చూడండి. ఈరోజు కూడా కేజీ అవుతుంది చిక్కుడుకాయ. ఫ్రెష్గా గ్రీన్గా ఎంత బాగుందో చూడండి. ఏమాత్రం పెస్ట్ కానీ అలాంటివి ఏం లేకుండా ఎంత హెల్తీగా వచ్చిందో. లోపల కూడా పురుగులు అలాంటివి ఏం లేదండి. చిక్కుడుకాయలో పురుగు వస్తుంది కదా, అలాంటివి కూడా ఏం లేవు. ఎంత బాగుందో చూడండి చిక్కుడుకాయ. ఈ పాటికి ఎన్ని కూరగాయలు వచ్చినాయండి. ఇక్కడ కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, వంకాయలు తెంపుకుందాం రండి. వంకాయలు కూడా ఈరోజు బాగానే ఉన్నాయండి. ఒక రెండు మూడు చెట్లే మంచిగా కాస్తాయి గార్డెన్లో. మరీ ఎక్కువ పెట్టుకొని ఎక్కువ పండించుకునే అవసరం లేదండి. ఒకటి రెండు ఉన్నా సరిపోతాయి వంకాయ చెట్లు అయితే. లేత లేతగా ఉన్నాయండి ఈరోజు వంకాయలు. ఇదైతే ఒకటే చెట్టు అండి. ఒకటే చెట్టుకి చూడండి ఎన్ని గానం గుత్తులు గుత్తులు వంకాయలు ఉన్నాయో. ఇంకా ఇవైతే కొంచెం చిన్నగా ఉన్నాయండి, ఇవి తెంపట్లేదు. మంచిగా ఉన్నాయి చూడండి వంకాయలు. ఇలా లేతగా ఉన్నప్పుడు తెంపుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కర్రీ. చూడండి లేతగా ఉన్నాయి. ఇదైతే ఆ టబ్బులో పెట్టుకున్నానండి వంకాయ చెట్టు చూడండి, అదే మొదలు. అందులో ఒక సీతాఫల చెట్టు కూడా వస్తుంది. ఇదంతా ఒకటే వంకాయ చెట్టు. ఇదిగోండి ఇన్ని కాయలు వచ్చినాయి ఒకటే వంకాయ చెట్టుకి. ఇంకా అక్కడక్కడ కొన్ని ఉంటాయండి, తెంపుకుందాం. ఇదిగోండి ఇవి ముళ్ళుల వంకాయలు. ముళ్ళులు అయితే చూడండి ఎట్లున్నాయో. ఇవి కొన్ని వచ్చినాయి. మొత్తానికి ఈరోజు వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఇక్కడ దొండకాయలు అండి, దొండకాయలు తెంపుకుందాం. ఇంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. దొండకాయలు కూడా చాలా వస్తాయండి ఈరోజు. ప్రతి హార్వెస్ట్లో బాగానే వస్తున్నాయి దొండకాయలు అయితే. బాగానే కాదండి, బాగా వస్తున్నాయి దొండకాయలు అయితే. బోర్ వస్తుంది తిని తిని.
ప్రతి హార్వెస్ట్లో ఇన్ని ఇన్ని దొండకాయలు వస్తుంటే మరీ ప్రతిసారి ఇవే తినలేం కదండి, అందుకే బోర్ వస్తుంది అన్నాను నేనైతే. ఇంకా గార్డెన్లో ఏ కూరగాయలు అంత బోర్ రాలేదు కానీ దొండకాయలు అయితే బోర్ వచ్చిందండి తిని తిని. ఇంత పెద్దగా ఉన్నాయి కదండి, ఇంత పెద్దగా ఉన్నా కూడా లేతగా ఉంటాయి మంచిగా. ఇదైతే దొండ చెట్టు మొదలండి. ఇంకా చూడండి, ఇదిగోండి ఇక్కడ వచ్చింది దొండకాయ. ఇంక ఇక్కడ రెండు తీగలు కూడా వస్తున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త తీగలు వస్తూ మంచి కాపు అయితే వస్తుందండి దొండ చెట్టు. చాలా వరకు అయితే దొండ తీగ అయితే కట్ చేశానండి. ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ కొత్త చిగురు వచ్చి కాపు వస్తుందంట. ఇంకా అందుకని అయితే కట్ చేశాను. ఇదిగోండి చెట్టు అయితే కట్ చేశాను అన్నాను కదా, మొత్తం పల్చ పల్చగా అయిపోయింది. మళ్ళీ కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఎంత కొత్త చిగుర్లు వస్తే అంత ఎక్కువ కాపు అయితే వస్తుంది దొండ తీగ. ఎంత మంచిగా దాక్కొని ఉంటాయో ఆకుల చాటున అయితే. ఇదిగోండి ఈరోజు మొత్తం మా గార్డెన్లో వచ్చిన దొండకాయలు. ఇన్ని ఇన్ని దొండకాయలు వస్తున్నాయి, ఏం తింటామండి. ఇంకా ఇవైతే ఎవరికైనా ఇచ్చేయడమే అండి. చూడండి, తెంపిన కొద్దీ మళ్ళీ మళ్ళీ కనిపిస్తూనే ఉంటాయి ఇవి. ఇవాళ తెంపామా మళ్ళీ రేపు వచ్చి చూస్తే మళ్ళీ కనిపిస్తాయి గార్డెన్లో. ఇదిగోండి ఇన్ని కూరగాయలు వచ్చినాయి కదా, ఇవి మధ్యలో వేస్తున్నాను. ఎంత మంచిగా వచ్చిందో చూడండి హార్వెస్ట్ అయితే. వంకాయలు అయితే ఇన్ని గానం వచ్చినాయండి, ఫ్రెష్గా లేతగా ఎంత బాగున్నాయి, చూస్తేనే వండుకొని తినాలనిపించేలాగా ఉన్నాయి కదా. ఇంకా దొండకాయలు అయితే కేజీలు కేజీలు వస్తున్నాయి. ఉన్నది చిన్న గార్డెనే కానీ ఇన్ని గానం కూరగాయలు అయితే వస్తున్నాయి. చిక్కుడుకాయ అయితే చూడండి ఫ్రెష్గా బాగుంది కదా. ఇంకా బెండకాయలు అయితే సూపర్ డూపర్ వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్లో. రెండైతే బీరకాయలు వచ్చినాయండి. కొంచెం కరివేపాకు తెంపుకున్నాను. టమాటాలు అయితే ఇన్ని వచ్చినాయి ఈరోజు. టమాటాలు కొన్ని, రాములకపల్లి కొన్ని వచ్చినాయి. పచ్చిమిర్చి అయితే సూపర్ వచ్చినాయండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా కొంచెం తోటకూర కూడా హార్వెస్ట్ చేసుకున్నాను ఈరోజు. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Happy gardening.